10వ తరగతి చదువుతున్న బాలిక, షాడే హై స్కూల్లో చదువుతూ ఉంది పాప. సోషల్ వెల్ఫేర్ వసతి గృహంలో ఉంటూ స్కూల్కి వెళ్తా ఉంది. కాకినాడ గుడారిగుంట జయప్రకాష్ నగర్కి సంబంధించిన వ్యక్తి ఆమె. అదే హాస్టల్ దగ్గర 20వ తారీఖు అంటే దివాళీ రోజున సాయంత్రం సుమారు 5 గంటల 10 నిమిషాలకి అజయ్ అనే అబ్బాయి హాస్టల్ దగ్గరికి వచ్చి కలవడానికి ప్రయత్నం చేయగా పాప వార్డెన్ ఉమాదేవి గారి దగ్గరికి వెళ్ళి, మా అన్నయ్య వచ్చాడు, స్టేషనరీ కొనుక్కోవాలి అని చెప్పి వెళ్ళడం జరిగింది. అజయ్తో పాటు బండి పైన ఆ అమ్మాయిని ముందుగా సరస్వతి ఘాట్ తీసుకెళ్ళడం, అక్కడ కొద్దిగా పబ్లిక్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళాలని టూ టౌన్ ఏరియాలో ఉన్న శ్రీ గురు లాడ్జ్కి వెళ్ళడం, శారీరకంగా కలిసినట్లు ఆ అమ్మాయిని బండిపై తీసుకువచ్చి దేవి చౌక్లో అజయ్ మళ్ళా అమ్మాయిని 5ంటికి తీసుకెళ్ళి 7ంటికి అక్కడ దింపివేయడం. అజయ్తో పాటు అతను ఇంకొక స్నేహితుడు కూడా ఉన్నాడు. మరి హాస్టల్కి వచ్చిన తర్వాత వార్డెన్ గాయాలు కనబడి ఏంటి అని అడగ్గా ఆ అమ్మాయి వార్డెన్కి జరిగిన వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగా తల్లిదండ్రులకి తెలియజేయగానే తల్లిదండ్రులు వారి ఒక పిన్ని, పాప ఒక కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ వచ్చి వెంటనే మరి ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరౌండ్ 12:45 నైట్ అంటే 21కి వచ్చారు. 21st date వచ్చేసింది. వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేట్ చేసుకొని, ఎందుకంటే చాలా మైనర్ బాలిక, అందులోని ఒక హాస్టల్ నుంచి అబద్ధాలాడి పాపని తీసుకురావడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సీరియస్నెస్ ఆఫ్ the కేసుని దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఎఫ్ఐఆర్ వేసి పోక్సో మరియు రేప్ కేసు కట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇద్దరు అనుమానిత వ్యక్తి పాము అజయ్, జొన్నాడికి సంబంధించిన అబ్బాయి, అలాగే అతని యొక్క స్నేహితుడు కూడా ఉన్నాడు.
డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ కూడా తక్షణమే, అంటే సంఘటన 20వ తారీఖు సాయంత్రం 7ంటికి జరిగితే వార్డెన్ వారు మాట్లాడుకొని, ఎందుకంటే మైనర్ పాప చెప్పడానికి భయపడ్డాది, తెలుసుకున్న తర్వాత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పేరెంట్స్కి తెలియచేసి, పేరెంట్స్ వార్డెన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఎమ్మటనే పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి, అది ఎవరైనా కానివ్వండి, కారకులు ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కానివ్వండి, ఎఫ్ఐఆర్ వెంటనే వేసి పోక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇద్దరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడున్నారో తెలుసుకున్నారు, వాళ్ళని పట్టుకోవడం జరిగింది, తీసుకొస్తా ఉన్నారు రాజమండ్రికి. చర్యలు తప్పు. టోటల్ ఎపిసోడ్లోని ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో అక్కడ ఉన్న హాస్టల్స్ని వెరిఫై చేయడం జరుగుతూ ఉంది. గణేష్ చౌక్ ఆలోచన ప్రెస్ మీట్ నేను కూడా అక్కడికి వెళ్ళి బీసీ హాస్టల్ ఏదైతే సాంఘిక భవనం ఏదైతే ఉందో ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గరికి వెళ్ళి నేను పెట్టేయచ్చు. సాంఘిక సంక్షేమ శాఖ వెంటనే ఇంటిమేషన్ ఇచ్చారు, నేను వెళ్ళిపోయి అక్కడ కూడా పెట్టచ్చు. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇప్పటికే ఒక ఇన్సిడెంట్ తోటి అక్కడ భయభ్రాంతుల్లో ఉన్నారు పిల్లలు. మనం ఫర్దర్గా అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పొలిటికల్గా మన తాలూకు మైలేజ్ కోసం అక్కడ నిరసనలు చేసో లేకపోతే అల్లర్లు చేసామంటే అది ఒక ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద, పిల్లల మీద. బాధ్యత ఉంది. జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. అలాంటి పునరావృతం అవ్వకుండా ఏం చేయాలన్న దాని మీద కూడా గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడా. ఎందుకంటే ఎవరో వచ్చి అన్నయ్యో తమ్ముడో లేకపోతే బాబాయో అంటే పంపించే విధానం ఉండకూడదు. వచ్చిన వ్యక్తులు ఎవరన్నది ఐడెంటిటీ అన్నది చూసుకోవాలి. కలెక్టర్ గారికి అదే చెప్పా, ఇమీడియట్గా నోటీస్ సర్వ్ చేయండి. ఎవరైతే ఆ టైంలో వార్డెన్ మా అన్నయ్య వచ్చాడని చెప్పి వెళ్ళారో చర్యలు ఉండాలి తప్పకుండా అన్నాం. ఆవిడ కూడా నా మాటని ఏకీభవించి.